అలాగే ఎంపీటీసీ వన్, అలాగే ఎంపీటీసీ టూ వీరిని కూడా సేవలు ఇచ్చినటువంటి సభ్యులు
ఇంటి
కాదు,
నేను వెళ్తాడు నేను వెళ్తాడు.
అలాగే గ్రామ పంచాయతీ అది బాగుండదు, మీకు మీకు తెలుస్తుంది. మీకు ఈగో
నువ్వు పొలిటికల్ ఇంటర్ ఇంటర్ అయితే నీ జాబ్ అయిపోతుంది.
మన బాధ్యతగా రావాలి. వాళ్ళ ఆహ్వాన కమిటీ అధ్యక్షులు గారిని సంయుక్తంగా మొన్నటిదాకా మళ్ళా దూరం ఉన్న ఇప్పుడు ఎప్పుడైనా కలుపుతారు, ఇద్దరు కలిసి దండేయాలి.
మీరు మంచిగా పడాలి, అందరు పడాలి.
ఇంకా వాళ్ళు జరుగుతారు, నేను చేయాలి. ఇంకా జరుగుతుంది, ఇంకా ఇంకా జరుగుతుంది,
సార్ సార్ ఉండండి ఉండండి సార్ సార్
వాళ్ళు జరుగుతారు, నేను చేయాలి.
అలాగే సంగీతం
చూస్తే బయట ఉన్నారు.
అలాగే ఇక్కడ ఉన్న పూలను ఇక్కడ అంబేద్కర్ వేసి అక్కడ పూలదండ వేసినంతగా సమానంగా పంపించడానికి ఎక్కడైనా కూడా మన భాగస్వామ్యంతో పూలు మీ యొక్క కృతజ్ఞతలు మనం మనకు అందించిన దృష్టిలో చేసుకోవచ్చు. అలాగే ఈరోజు ఆమె బర్త్డే కూడా ఇది కూడా వెళ్ళి నాన్నగారితో కలిసి అందిద్దాం. ఈ ఈ పూలమాల నేను పైకి వెళ్ళి వేయడానికి నాతో పాటుగా సీను కూడా.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం.
జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఒకసారి అందరూ ఉండాలి ఇక్కడనే వచ్చేసాం గ్రూప్ ఫోటో.
ఉద్దేశం.
ఒక నిమిషం విగ్రహ ప్రతిష్టాపన కమిటీ అధ్యక్షుడిని మాట్లాడవలసిందిగా.
అంబేద్కర్ గారి జయంతి ఉత్సవానికి విచ్చేసినటువంటి వివిధ పార్టీల నాయకులకు, గ్రామ పెద్దలకు అందరికీ మా ఉత్సవ కమిటీ తరఫున ఉత్సవ వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ పుట్టినరోజు సందర్భంగా మన గ్రామానికి సంబంధించిన అన్న చంద్రమౌళి అన్న ఎర్రవెల్లిలో హై స్కూల్ హెడ్ మాస్టర్గా చేస్తూ ఉన్నాడు. వారి చిన్న కుమార్తె బిందు ప్రణవి గారి పుట్టినరోజు కూడా ఈరోజు. ముందుగా అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా పాపకి మనస్ఫూర్తిగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశం కోసం ఎంతో కృషి చేసి ప్రపంచంలోని వివిధ దేశాలను అన్నింటినీ తిరిగి వివిధ దేశాల రాజ్యాంగాలను పరిశీలించి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాల్లో అతిపెద్ద దేశమైన భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించడం జరిగింది. అలాంటి రాజ్యాంగాన్ని మనం ప్రజాస్వామ్యబద్ధంగా భారతదేశంలో సజీవంగా నిలుపుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్నది ఎలక్షన్ల సీజన్లో కనుక భారత రాజ్యాంగం మనందరికీ, అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగం మనందరికీ ఓటు హక్కును ప్రసాదించింది. ఓటు హక్కు విషయానికి వస్తే ఓటు హక్కు భారతదేశంలో ఎవరికి ఉండాలి, ఎవరికి ఉండకూడదనే ప్రస్తావనలో మీటింగ్ జరిగిన సందర్భంలో భారతదేశంలోని మహానుభావులు పెద్ద పెద్ద నాయకులందా కూర్చున్న తర్వాత ఒక వర్గమేమో డిగ్రీ పాస్ అయిన వాళ్ళకే భారతదేశంలో ఓటు హక్కు పెట్టాలనే విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. అంటే భారతదేశానికి స్వాతంత్రం రాకముందుకు మన చదువులు ఎక్కడుండెనో, మన తండ్రుల చదువులు ఎక్కడుండెనో, మన తాతల చదువులు ఎక్కడుండెనో మన అందరికీ తెలుసు. మరి డిగ్రీలు పాస్ అయిన వాళ్ళే ఓటు వేయాలంటే మనం ఎలక్షన్లలో పాల్గొనే అవకాశం ఉంటుండేనా?
అధ్యక్ష కార్యదర్శి, నిర్వాహకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను ఘంటాపదంగా చెప్పదలసిన విషయం ఏమిటంటే, అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉన్నదో, అంబేద్కర్ గారు ఒక జాతికి పరిమితమైనటువంటి వ్యక్తి కాదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాలకు సంబంధించి ఈ యొక్క విషయాలన్నింటినీ దృష్టిలో ఉంచుకొని మనందరం ఒకే తాటిపై నడిచే విధంగా ప్రజాప్రతినిధుల విధంగా
సమయం ఆసన్నం అవుతుందండి, తొమ్మిదిన్నర అవుతుంది. ఇంకొక అరగంట క్షణంలో గర్గన్యానాము అమ్మవారి యొక్క యంత్రం
జై భీమ్.
అవసరం లేదనే ప్రస్తావన తీసుకొచ్చారు. తినడానికి తిండి లేని పరిస్థితిలో ఉన్న మన భారతదేశానికి ముందు తినడానికి తిండే లేదు మన తాతల కాలంలో, తండ్రుల కాలంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు. మరి ఆ అలాంటి పరిస్థితుల్లో భారతదేశం, భారత ప్రభుత్వానికి శిస్తు కట్టే స్తోమతలో, ఆర్థిక స్తోమతలో మన కుటుంబాలు మనం అందరం ఒకసారి.
మే జానవ్యో అస్మా.
మండపంలో కూర్చొని సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాము. మరికొద్ది క్షణాలలో పీఠన్యాసము, రత్నన్యాసము, గర్తన్యాసము కార్యక్రమాలు మొదలవుతాయి. ఎవరు వచ్చినా రాకపోయినా కూడా ముహూర్త సమయానికి మన వేములవాడ ఆస్థాన సిద్ధాంత హస్తకర.